జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ని ఏం అడిగినా, ఏ అంశాన్ని లేవనెత్తినా, వేటిని లెక్కలతో సహా చూపించుకుంటూ ట్వీట్ చేసిన, మీడియాతో మాట్లాడినా, ఆయన ఎంత ఫెయిర్గా కొన్ని ప్రశ్నలు లేవనెత్తి కొన్ని డిమాండ్స్ లేవనెత్తినా కూడా అటువైపు నుంచి ఒకటే ఎదురుదాడి, నీకు సిగ్గు లేదు, నీకు సిగ్గు లేదు, నీది ఫేక్ బతుకు, నీది ఒక బతుక, నీకు సిగ్గుందా, నీకు అర్హత ఉందా, దీని గురించి మాట్లాడడం కోసం ఒకటే ఎదురుదాడి. ఇది ఎదురుదాడి అనకూడదు, బేసిక్గా దీనికి ఇంకో పేరు పెట్టాలి కానీ పెట్టలేము. ఏది అడిగినా కనుక ఆయన అడిగిన దానికి సమాధానం ఉండదు, అంతా ఇటువంటిది. తాజాగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న రైతులకు ఇవ్వాల్సినటువంటి ఇన్సూరెన్స్ మీద, వాళ్ళకి ఇచ్చినటువంటి మాట ఇచ్చిన రైతు భరోసా మీద అన్ని లెక్కలతో సహా నిన్న ఒక ట్వీట్ పెట్టేసరికి దాని మీద కూడా తీవ్రంగా ఎదురుతాడు. మీకు సిగ్గులేదు, నీది ఒక దరిద్రమైన బతుకు, నీది ఒక ఎదవ బతుకు, నీది ఒక శాడిస్ట్వి, నువ్వు మొత్తం ఇట్లా ఎదురుతాడు, దరిద్రమైన బతుకు మీది. దానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ట్విట్టర్ అఫీషియల్ హ్యాండిల్ నుంచి మళ్ళీ చాలా క్లీన్గా ఫెయిర్గానే రెస్పాండ్ అయ్యారు. అసలు ఎవరిది దరిద్ర పాలన, ఎవరు దరిద్రమైన మనుషులు అని, ఎవరిది దరిద్ర పాలన చూడండి అని చెప్పి మళ్ళీ వీళ్ళు ఇక్కడ కూడా చాలా ఫెయిర్గానే గణాంకాలు ఇచ్చుకుంటూ పోతున్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో ఐదు సంవత్సరాల్లో పంటల బీమా కింద చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఇచ్చింది మూడు వేల నాలుగు వందల పదకొండు కోట్లు, జగన్ గారి హయాంలో ఇచ్చింది ఏడు వేల ఎనిమిది వందల రెండు కోట్లు. మరి ఎవరిది దరిద్రపు పాలన? ఉచిత పంటల బీమా మీ హయాంలో లేనే లేదు. రైతులపై పైసా భారం లేకుండా ఉచిత పంటల బీమాను తీసుకొని వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఎవరిది దరిద్రపు పాలన? రైతులకు పంట రుణాలపై సున్నా వడ్డీ రాయితీ పదకొండు వందల ఎనభై కోట్లు బకాయిలు పెట్టేసి పథకాన్ని నిర్వీర్యం చేసింది మీరు. జగన్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత బకాయిలతో కలిపి రైతులకు అందించిన వడ్డీ రాయితీ రెండు వేల యాభై కోట్లు. మరి ఎవరిది దరిద్రపు పాలన? ఉచిత విద్యుత్తును నీరుగారుస్తూ ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఐదు కోట్లు బకాయిలు పెట్టిన చరిత్ర మీది. ఉచిత వ్యవసాయ విద్యుత్ సబ్సిడీ నలభై మూడు వేల ఏడు వందల నలభై నాలుగు కోట్లు జగన్ గారి హయాంలో అందించారు. మరి ఎవరిది దరిద్రపు పాలన? ఏ సీజన్లో పంట నష్టం జరిగితే ఆ సీజన్లోనే పరిహారం ఇచ్చిన దాఖలాలు మీ చరిత్రలోనే లేవు, మీ చరిత్రలోనే లేవు. ఉదాహరణకు రెండు వేల పద్నాలుగు ఖరీఫ్ సీజన్లో సంభవించిన కరువుకు రెండు వేల పదహైదు నవంబర్లో ఇచ్చారు. రెండు వేల పదహైదులో కరువు వస్తే రెండు వేల పదహారు నవంబర్లో ఇచ్చారు. రెండు వేల పదహైదు నవంబర్ డిసెంబర్ నెలలో కురిసిన భారీ వర్షాలకు జరిగిన రెండు వందల అరవై కోట్ల పంట నష్టానికి అందించిన సాయం సున్నా. జగన్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ సీజన్లో పంట నష్టం జరిగితే అదే సీజన్లోనే ముగిసేలోగానే పరిహారం ఇచ్చారు. మరి ఎవరిది దరిద్ర పాలన? ఎనభై ఏడు వేల కోట్ల వ్యవసాయ రుణాలు మాఫీ చేస్తానని మాట ఇచ్చి దిగిపోయే నాటికి పదహైదు వేల కోట్లు మాత్రమే ఇచ్చిన చరిత్ర మీది.
ఇప్పుడు అన్నదాతలకు ఏటా ఇరవై వేలు ఇస్తామన్న హామీపై ఖరీఫ్ దాటిపోయినా ఉలుకు పలుకు లేదు. రైతన్నలకు పెట్టుబడి సాయం కింద ఏడాదికి పదమూడు వేల ఐదు వందల చొప్పున యాభై నాలుగు లక్షల మందికి ముప్పై నాలుగు వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్లు జగన్ గారి హయాంలో అందించారు. మరి ఎవరిది దరిద్రపు పాలన? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య మీరిచ్చిన పంట రుణాలు మూడు పాయింట్ ఆరు నాలుగు లక్షల కోట్లు మాత్రమే. జగన్ గారి హయాంలో ఇచ్చిన పంట రుణాలు ఎనిమిది పాయింట్ ఏడు జీరో లక్షల కోట్లు. మరి ఎవరిది దరిద్రపు పాలన? ఆత్మహత్య చేసుకున్న రైతులను ఆదుకోవడం మాని వ్యసనాలకు బానిసై ఆత్మహత్య చేసుకున్నారని ముద్ర వేసిన చరిత్ర మీది. మీ హయాంలో ఆత్మహత్య చేసుకున్న వారిని కూడా జగన్ గారు ఆదుకున్నారు. మరి ఎవరిది దరిద్రపు పాలన? మీ హయాంలో పాడి రైతులను పట్టించుకోకుండా ప్రైవేట్ ఏరియాలకు మాత్రమే ప్రయోజనం కలిగేలా చేశారు. జగన్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పాడి రైతులకు మేలు చేస్తూ అమూల్తో ఒప్పందం ద్వారా ప్రతి లీటర్కు పది రూపాయల నుంచి పదిహేడు రూపాయల వరకు అదనపు ఆదాయం వచ్చేలా చేశారు. పశువులకు అంబులెన్సులు తెచ్చారు, ఉచిత బీమా అమలు చేశారు. మరి ఎవరిది దరిద్రపు పాలన అని చెప్పి వీళ్ళు ఇక్కడ కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఏం జగన్ గారు ఏమడిగినా నీకు సిగ్గు లేదు, నీది ఒక దరిద్ర పాలన, నీకు బుద్ధి లేదు, నువ్వు అడుగుతావా, నీకు అందుకే పదకొండు వచ్చా, పదకొండు వచ్చినా సిగ్గు లేదు, ఏమై ఏమైనా మాట నీకు పదకొండు వచ్చాయి, నీకు పదకొండు వచ్చాయి. అరే ఇప్పుడు ఆయనకు పదకొండు వచ్చాయా, పది పది వచ్చాయా, ఎనిమిది వచ్చాయా, అసలు మీకేమొచ్చి ఏం చెబితే ఎక్కువ వచ్చాయి, అన్ని సూపర్ సిక్స్ అని చెప్పి హామీలు వేసి షణ్ముఖ వ్యూహం అని అవి ఇంకా అమలే చేయకుండా ముచ్చట లేకుండా నీకు పదకొండు ఇచ్చే సిగ్గు లేదు, నీకు బుద్ధి లేదు, నువ్వు మాట్లాడుతావు ఇట్లా. ఆయనకు పదకొండు వేస్తే ఐదేళ్ళు చేసినటువంటి మంచి అంతా కనుక ఎక్కడ కొట్టకపోతుంది, ఎక్కడ కొట్టకపోతుంది? ఏం మాట్లాడినా అంతే ఉంటుంది.